ఈ అరటికాయ పెరుగు తాలింపు కర్రీ చాలా బాగుంటుందండి. మా అమ్మమ్మ గారు ఎక్కువగా చేసేవారు. దీనికి ఒక చిన్న అరటికాయలు 3 తీసుకున్నాను నేను. దీనికి ఒక కప్పు పెరుగు, కాస్త ఓ 4 చిన్న ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, వెల్లుల్లిపాయ కావాలండి. దీనికి ముందుగా మనం అరటికాయల్ని చిన్న ముక్కలుగా తరుక్కుందాము. ఈ అరటికాయని అంతటిని చిన్న ముక్కలుగా తరిగేసానండి. ఇప్పుడు స్టవ్ పై మనం బాండీ పెట్టుకుందాము. ఇందులో ఒక లోటా నీళ్ళు పోసుకొని నిడ్డు పెట్టుకుందాము. ఇప్పుడు ఇందులో మనం ఇలా తరిగి పెట్టుకున్న అరటికాయ ముక్కలు వేద్దామండి. వేసి దీన్ని మెత్తగా ఉడకనిద్దాం ఆవిరి మీద. ఇప్పుడు మన అరటికాయ ముక్కలు ఇలా ఉడికిపోయండి. ఇప్పుడు దీన్ని స్టవ్ బంద్ చేసి పక్కన పెట్టుకుందాము. ముందుగా స్టవ్ పై పెనం పెట్టుకుందామండి. ఇందులో కాస్త ఆయిల్ వేద్దాము. కాస్త ఆయిల్ వేసి ఆవాలు, కాస్త జీలకర్ర, శనగపప్పు, మినప్పప్పు బాగా కలుపుదామండి. ఒక 2 ఎండుమిర్చి వేసుకుందాము. ఇలా వేగుతున్న పోపులో మనం వెల్లుల్లిపాయ వేసుకుందామండి. ఇలా వెల్లుల్లి వేగుతుండగా సన్నగా తరిగిన పచ్చిమిర్చి ముక్కలు, అల్లం ముక్కలు, ఉల్లిపాయ తరుగు, వీటిని బాగా వేగనిద్దామండి. కాస్త కరివేపాకు కూడా వేద్దాము. పోపును చక్కగా వేగనిద్దాము.
ఇలా వేగుతున్న పోపులో చిటికెడు పసుపు, చిటికెడు ఇంగువ వేద్దామండి. వేసి మంచిగా కలుపుదాం. ఇప్పుడు ఈ ఉడికించి పెట్టుకున్న ఈ అరటికాయ ముక్కల్ని వేసుకుందాం. ఈ అరటికాయ ముక్కలను వేసి ఒక 5 మినిట్స్ బాగా వేగనిద్దాము. దీనిలోకి రుచికి తగ్గ సాల్ట్ కూడా వేసుకుందామండి. వేసుకొని మంచిగా వేగనిద్దాము. ఇలా వేగుతుండగా కాస్త ధనియాల పొడి, కాస్త జీలకర్ర పొడి కూడా వేద్దాము. ఒక 10 నిమిషాల పాటు బాగా వేగనిద్దాము. మధ్య మధ్యలో కలుపుతూ ఒక 10 నిమిషాలు వేపుకుందాము. ఇలా మంచిగా మన అరటికాయ ఫ్రై అయిన తర్వాత చిటికెడు మిరియాల పొడి వేసుకుందామండి. దీనిలో కాస్త కొత్తిమీర జల్లుకుందాం. కాస్త కొత్తిమీర జల్లి మంచిగా కలుపుకుందాం. మంచిగా ఇలా కలిసిన తర్వాత స్టవ్ బంద్ చేసుకుందామండి. స్టవ్ ఆపేసుకొని ఇప్పుడు ఆ వేడి మీదే మనం కప్పుతో మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న పెరుగు వేసి కలుపుదాము. ఇలా పెరుగులో అంతా దీన్ని బాగా మిక్స్ అయ్యేటట్టు కలుపుకుందామండి. కలుపుకొని దీన్ని కాస్త పెరుగులో అరటికాయ ముక్కలు పెరుగు కలిసే అంతవరకు బాగా కలిపి ఒక 10 నిమిషాల పాటు పక్కన పెట్టుకుంటే రోటీలోకైనా రైస్లోకైనా చాలా బాగుంటుందండి అరటికాయ పెరుగు. ఒక పావు గంట తర్వాత మన కూర చూసుకుందామండి. ఇలా చక్కగా పెరుగు అంతా పీల్చుకొని మన అరటికాయ కూర చక్కగా ఇలా ముద్దగా వచ్చేస్తుంది వేడి చల్లారేసరికి. ఇప్పుడు దీన్ని చక్కగా మనం సర్వింగ్ బౌల్లోకి తీసుకుందాము.
తీసుకొని టేస్ట్ చేద్దాము. పెరుగు తాలింపుతో అరటికాయ చాలా టేస్ట్గా ఉంటుందండి, చాలా బాగుంటుంది Tasty గా. మన కర్రీ రెడీ అయిపోయిందండి. ఇప్పుడు నేను మా హస్బెండ్కి ఇది టేస్ట్ చూపిస్తాను, రైస్తో ఇస్తాను. ఇప్పుడు రైస్తో మా హస్బెండ్కి ఇస్తున్నానండి. టేస్ట్ చూసి ఎలా ఉందో చెప్తారు, చూద్దాం. మన అరటికాయ పెరుగు తాలింపు కర్రీ మా హస్బెండ్కి పెట్టానండి, భోజనం చేస్తున్నారు. ఎలా ఉందో చూడమందాం.
బాగుందండి. మామూలుగా అరటికాయ అంటే మనం ఫ్రై, ఇగురు ఇవే తెలుసు. ఇది పెరుగు తాలింపు కర్రీ బాగుంది చక్కగా. సాఫ్ట్గా ఉంది, Tasty గా ఉంది. ఒకసారి ట్రై చేయొచ్చు అందరు కూడా.